Hello friends, welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో తెలుగు రాష్ట్రాల వాతావరణ అప్డేట్ వివరంగా తెలుసుకుందాం. అదేవిధంగా రానున్న రోజుల్లో అంటే ముఖ్యంగా ఈ వారం వ్యాప్తంగా వర్షాలు ఎలా ఉండబోతున్నాయి అంటే ఈరోజు 7వ తారీఖు అంటే మనకి 15వ తారీఖు వరకు వర్షాలు ఎక్కడెక్కడ అధికంగా నమోదవబోతున్నాయి అనేది వివరంగా మాట్లాడుకుంటాం. కాబట్టి వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకుంటే ఎప్పటికప్పుడు నా వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయండి. సో ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం ఉపగ్రహ చిత్రం అంటే శాటిలైట్ ఇమేజ్ మనం ప్రస్తుతం చూసుకుంటే బంగాళాఖాతంలోని తూర్పు భాగాల్లో ఒక అల్పపీడన ప్రాంతం కొనసాగుతుంది. అదేవిధంగా మనకి గత రాత్రి చూసుకుంటే మనకి మధ్య కోస్తాంధ్ర అదేవిధంగా గోదావరి జిల్లాలో పలు ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యాయి. ఆ వర్షాల కారణంగా మనకి ముఖ్యంగా చూసుకుంటే బాపట్ల తీరం, కృష్ణా, అదేవిధంగా పశ్చిమ గోదావరి తీర ప్రాంతాల్లో ఒక బలమైన మేఘాల గుంపు కొనసాగుతోంది. అదేవిధంగా మనకి విశాఖపట్నంకి ఆనుకొని ఉన్న ఉత్తర బంగాళాఖాతంలో కూడా ఒక బలమైన మేఘాల గుంపు అనేది కొనసాగుతుందండి. సో మనకి నిన్న ఏ విధంగా అయితే వర్షాలు కురిసాయో ఈ రోజు కూడా అదేవిధంగా మనకి రాత్రికాల సమయం అదేవిధంగా రేపు తెల్లవారుజాము సమయంలో పలు ప్రాంతాల్లో కోస్తాంధ్ర అదేవిధంగా రాయలసీమ జిల్లాలో, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో కూడా వర్షాలు ఉండే అవకాశం అయితే నేడు కనిపిస్తుందండి. సో వర్షాలు ఎక్కడెక్కడ నమోదు అవబోతున్నాయో అనేది ఈరోజు ఒకసారి చూసుకుందాం. ఒకసారి వర్షాలు చూసుకుంటే మనకి ఉత్తర కోస్తాంధ్ర నుంచి ప్రారంభించుకుందాం. ముఖ్యంగా చూసుకుంటే మనకి శ్రీకాకుళంలోని ఉత్తర భాగాలు అంటే కాస్తంత ఒడిశాకు దగ్గరగా ఉండే ప్రాంతాల్లో వర్షాలు అధికంగా ఉండే అవకాశం కనిపిస్తుంది. శ్రీకాకుళం నగరంలో తేలికపాటి జల్లులు, 1 లేదా 2 చోట్ల మోస్తరు వర్షాలు ఉండే అవకాశం కనిపిస్తుంది. విజయనగరం జిల్లాలో కూడా మనకి కాస్తంత పార్వతీపురం మన్యం జిల్లాకు దగ్గరగా ఉండే ప్రాంతాల్లో వర్షాలు అధికంగా ఉండే అవకాశం కనిపిస్తుంది. విజయనగరం జిల్లాతో పాటుగా కోస్తా ప్రాంతాల్లో మనకి తక్కువగా వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. విశాఖపట్నం నగరంతో పాటుగా పరిసర ప్రాంతాల్లో మనకి తక్కువగానే వర్షాలు ఉంటాయి. అక్కడక్కడ తేలికపాటి జల్లులు, మోస్తరు వర్షాలు తప్ప విస్తారంగా భారీ వర్షాలు మనకి విశాఖపట్నం జిల్లాలో మనకి నగరంతో పాటుగా ఎక్కడ కూడా వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి కనిపించడం లేదండి. విశాఖపట్నంలో కాస్తంత మనకి చూసుకుంటే ఏజెన్సీ ప్రాంతాలు అంటే అరకు దగ్గరగా ఉండే ప్రాంతాల్లో మనకి అధికంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. అనకాపల్లి జిల్లాతో పాటుగా మనకి అల్లూరి సీతారామరాజు జిల్లా వ్యాప్తంగా విస్తారంగా భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అనకాపల్లి జిల్లాలో మనకి అక్కడక్కడ చెదురుమదురు వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తుందండి. ఇంకా గోదావరి ప్రాంతానికి వస్తే కాకినాడ జిల్లాతో పాటుగా కాకినాడ నగరంలో మనకి కాకినాడ నగరంలో తక్కువగా ఉంటాయి. కానీ కాకినాడ జిల్లా అంటే ఏంటంటే మనకి ఇంటీరియర్ ప్రాంతం అంటే కాకినాడ జిల్లా అంటే మనకి ఆల్మోస్ట్ మనకి అల్లూరి సీతారాం జిల్లాకు దగ్గరగా ఉండే ప్రాంతాలు అంటే లైక్ ఏలేశ్వరం ప్రాంతం కావచ్చు, మనకి ఈ ప్రాంతాల్లో మనకి వర్షాలు అధికంగా ఉండే అవకాశం ఉంది. రాజమండ్రితో సహా మనకి తూర్పుగోదావరి జిల్లాలో అధిక ప్రాంతాల్లో మనకి మోస్తరు వర్షాలు, 1 2 చోట్ల భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. కోనసీమ ప్రాంతంలో కూడా మనకి అక్కడక్కడ మనకి తేలికపాటి జల్లులు, 1 2 చోట్ల మనకి భారీ వర్షం. పశ్చిమ గోదావరి తీర ప్రాంతాలు తక్కువగా ఉంటాయి. కానీ పశ్చిమ గోదావరి జిల్లా లోపల ప్రాంతాలు అంటే నిడదవోలు కావచ్చు, తాడేపల్లిగూడెం కావచ్చు, ఈ భీమవరం కావచ్చు, ఈ ప్రాంతాల్లో మనకి అధికంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. కానీ పశ్చిమ గోదావరి తీర ప్రాంతాల్లో తక్కువగా వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఏలూరు జిల్లాలో మనకి అధిక ప్రాంతాల్లో మనకి వర్షాలు అంటే ఎక్కువ ప్రాంతాల్లో మనకి వర్షాలు అనేవి ఉండే అవకాశం మనకి మోస్తరుగా పలు ప్రాంతాల్లో మనకు భారీగా ఉండే అవకాశం అయితే మనకి ఏలూరు జిల్లాలో కనిపిస్తుంది. ఎన్టీఆర్ జిల్లాతో పాటుగా కృష్ణా జిల్లా, విజయవాడ పరిసర ప్రాంతాల్లో మనకి చెదురుమదురుగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు. గుంటూరు, పల్నాడు, బాపట్ల జిల్లాలో మనకి తేలికపాటి జల్లులు, పలు ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇదండి మనకి కోస్తాంధ్ర అప్డేటు. ప్రకాశం జిల్లా విషయానికి వస్తే ప్రకాశం జిల్లాలో మనకు కాస్తంత పల్నాడుకు దగ్గరగా ఉండే ప్రాంతాల్లో వర్షాలు అధికంగా ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా మనకి నంద్యాలకు దగ్గరగా ఉండే ప్రాంతాల్లో వర్షాలు అధికంగా ఉండే అవకాశం ఉంది. ప్రకాశం జిల్లా కోస్తా భాగాలతో పాటుగా దక్షిణ భాగాల్లో తక్కువగా వర్షాలు అంటే నెల్లూరుకు దగ్గరగా ఉండే ప్రాంతాల్లో మనకు తక్కువగా వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఇంకా మనకి రాయలసీమ విషయానికి వస్తే కర్నూలుతో స్టార్ట్ చేసుకుందాం. ఒకసారి కర్నూలు నగరంతో పాటుగా మనకి కర్నూలు తూర్పు భాగాల్లో అంటే నంద్యాలకు దగ్గరగా ఉండే ప్రాంతాల్లో మనకు వర్షాలు కాస్తంత మోస్తరుగా పలు ప్రాంతాల్లో భారీగా ఉండే అవకాశం అయితే సాయంకాల సమయంలో కనిపిస్తోంది. అదేవిధంగా నంద్యాల నగరంతో పాటుగా నంద్యాల ఉత్తర భాగాల్లో అంటే నల్లమల్లాకు శ్రీశైలం దగ్గరగా ఉండే ప్రాంతాల్లో మనకు వర్షాలు అధికంగా ఉండే అవకాశం ఉంది. నంద్యాల జిల్లా దక్షిణ భాగాల్లో మనకి మోస్తరుగా, నంద్యాల జిల్లా ఉత్తర భాగాల్లో భారీగా పలు ప్రాంతాల్లో ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. అనంతపురం జిల్లాతో పాటుగా కర్నూలు పశ్చిమ భాగాల్లో మనకి చెదురుమదురుగా అక్కడక్కడ తేలికపాటి తుంపర్లు 10 నుండి 20 నిమిషాల పాటు వర్షాలు ఉండే అవకాశం ఉంది. సత్యసాయి జిల్లాలో దక్షిణ భాగాల్లో మనకి కాస్తంత 10 నుండి 20 నిమిషాల పాటు వర్షాలు. కడప జిల్లాలో మనకి ఉత్తర భాగాలు అంటే ప్రొద్దుటూరు కావచ్చు, జమ్మలమడుగు కావచ్చు, బద్వేలు కావచ్చు, ఈ ప్రాంతాల్లో మనకి కాస్తంత వర్షాలు మనకి అక్కడక్కడ చెదురుమదురుగా 10 నుండి 20 నిమిషాల పాటు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. కడప నగరంతో పాటుగా మనకి దక్షిణ భాగాల్లో తక్కువగానే వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. నెల్లూరు కావచ్చు, కావలి కావచ్చు, అదేవిధంగా నెల్లూరు దక్షిణ భాగాల్లో కూడా మనకి వర్షాలు కాస్త చెదురుమదురుగానే ఉండే అవకాశం ఉంది. విస్తారంగా మనకి కడప కానీ, అనంతపురం కానీ, అదేవిధంగా సత్యసాయి జిల్లా, నెల్లూరు జిల్లాలో మనకి వర్షాలు ఉండే అవకాశం లేదు. కానీ కర్నూలు జిల్లాలో తూర్పు భాగాలు, నంద్యాల జిల్లాలో వర్షాలు ఒక మాదిరిగా బాగానే ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తున్నాయండి. తిరుపతి జిల్లాతో పాటుగా అన్నమయ్య జిల్లా, చిత్తూరు జిల్లాలో మనకి చెదురుమదురుగా అక్కడక్కడ మనకి వర్షాలు మోస్తరుగా పలు ప్రాంతాల్లో భారీగా ఉండే అవకాశం ఉంది. తిరుపతి నగరంతో పాటుగా తిరుపతి దక్షిణ భాగాలు అంటే పుట్టూరు, నగరి ఈ ప్రాంతాల్లో మనకి వర్షాలు కాస్తంత అధికంగా ఉండే అవకాశం ఉంది. శ్రీకాళహస్తితో పాటుగా మనకి గూడూరు, శ్రీహరికోట ప్రాంతంలో కూడా మనకి కాస్తంత వర్షాలు భారీగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే చెన్నైకి దగ్గరగా ఉండే ప్రాంతాలు, ఉత్తర తమిళనాడుకు దగ్గరగా ఉండే ప్రాంతాల్లో మనకి కాస్తంత వర్షాలు అధికంగానే ఉండే అవకాశం ఉంది. చిత్తూరు నగరంతో పాటుగా మనకి చిత్తూరు జిల్లాలో మనకి తేలికపాటి జల్లులు, పలు ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఇదండి మనకి ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్లో వాతావరణ పరిస్థితి. అన్ని ప్రాంతాల్లో తీసుకున్న మనకి మోస్తరు వర్షాలు తక్కువ ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉంది. కొన్ని ప్రాంతాలు అంటే ఒకటి లేదా రెండు చోట్ల మాత్రం మనకు భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఒకసారి తెలంగాణ విషయానికి వద్దాం. తెలంగాణకు చూసుకుంటే మనకి ఉత్తర తెలంగాణలో మనకి అదేవిధంగా మనకి పశ్చిమ తెలంగాణ, తూర్పు తెలంగాణ, ఈశాన్య తెలంగాణ జిల్లాలో మనకి వర్షాలు కాస్తంత ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆదిలాబాద్, ఆసిఫాబాద్, జగిత్యాల, కరీంనగర్, పెద్దపల్లి, వరంగల్, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, అదేవిధంగా సూర్యాపేట, నల్గొండ, ఖమ్మం, పశ్చిమ తెలంగాణ జిల్లాలు అంటే వికారాబాద్, సంగారెడ్డి, హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, మెదక్, నిజామాబాద్, కామారెడ్డి పరిసర ప్రాంతాలు, అదేవిధంగా మనకి గద్వాల, వనపర్తి, నారాయణపేట, అదేవిధంగా మహబూబ్ నగర్ జిల్లా, మహబూబాబాద్ జిల్లాలో కూడా మనకి వర్షాలు కాస్తంత అధికంగా ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఇదండి తెలుగు రాష్ట్రాల వాతావరణ అప్డేట్. నేడు వర్షాలు ఎక్కడ ఉండే అవకాశం అయితే మనకి అధికంగా కనిపిస్తుందో ఈ ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా చూసుకుంటే మనకి ఏజెన్సీ ప్రాంతాలు అంటే అరకు, పాడేరు, లంబసింగి, పార్వతీపురం, మన్యం జిల్లా, కూనవరం, మారేడుమల్లి, కొయ్యూరు ఈ ప్రాంతాల్లో మనకి అధికంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఏలూరు జిల్లాలో కూడా మనకి కాస్తంత అధికంగా వర్షాలు నేడు కనిపిస్తున్నాయి. అదేవిధంగా మనకు చూసుకుంటే మనకి తెలంగాణకు ఛత్తీస్గఢ్కి ఆనుకున్న ప్రాంతాల్లో మనకి భారీగా వర్షాలు ఉండే అవకాశం కనిపిస్తుంది. మిగతా అన్ని కోస్తా జిల్లాల్లో మనకి చెదురుమదురుగా పలు ప్రాంతాల్లో భారీగా ఉండే అవకాశం కనిపిస్తుంది. ఈ వర్షాలు మనకి ఎక్కువ మనకి సాయంకాల సమయం, రాత్రికాల సమయం, రేపు తెల్లవారుజాము సమయంలో మనకు కనిపించే అవకాశం అయితే మనకు అధికంగా కనిపిస్తుందండి. దక్షిణాంధ్రలో కూడా మనకి దక్షిణాంధ్రలో మాత్రం మనకి సాయంకాల సమయంలో, రాయలసీమలో కూడా మనకి సాయంకాల సమయంలో వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఒకసారి రానున్న ఒక వారం రోజుల పాటు వర్షపాతం ఏ విధంగా ఉండబోతుందని చూసుకుంటే రానున్న వారం రోజుల పాటు కూడా మనకి వర్షాలు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఉత్తర కోస్తాంధ్ర కావచ్చు, మధ్య కోస్తాంధ్ర కావచ్చు, దక్షిణ కోస్తాంధ్ర కావచ్చు, రాయలసీమ కావచ్చు, తెలంగాణ జిల్లాల్లో కావచ్చు, మనకి వర్షాలు అనేది రానున్న వారం పాటు కూడా మనకి పలు ప్రాంతాల్లో అంటే రోజు తప్పించి రోజు వర్షాలు అయితే కొనసాగే అవకాశం అయితే మనకి అల్పపీడన ప్రభావంతో కనిపిస్తున్నాయండి. ఈ వారం వ్యాప్తంగా మనకి తెలుగు రాష్ట్రాల్లో అతి భారీగా అంటే అత్యధిక వర్షపాతమే నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అంటే సాధారణం కంటే అంటే ఒక 100 మిల్లీమీటర్ల పైబడే వర్షాలు మనకి చాలా ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే మనకి గ్రీన్ కలర్ జోన్ అంతా కూడా అత్యధిక వర్షపాతం నమోదైన ప్రాంతం, వైట్ కలర్ జోన్ అంతా మనకి సాధారణ వర్షపాతం, అదేవిధంగా మనకి రెడ్ కలర్ జోన్ అంతా కూడా మనకి తక్కువ వర్షపాతం అంటే లోటు వర్షపాతం నమోదయ్యే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఈ గ్రీన్ కలర్ జోన్లో మనం చూసుకుంటే ఉత్తర తమిళనాడు, రాయలసీమ, మధ్య కోస్తాంధ్ర, ఉత్తర తెలంగాణ, అదేవిధంగా మనకి పశ్చిమ తెలంగాణ, దక్షిణ తెలంగాణలో చాలా భాగాలు కనిపిస్తున్నాయి. ఇంకా మనకి ఈ రెడ్ కలర్ ప్రాంతం అంతా కూడా మనకి తూర్పు భారతదేశం, మధ్య భారతదేశంలో తక్కువగా వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తుందండి. ఇదండి ఓవరాల్గా అప్డేట్ చూసుకుంటే ఈ వారం వ్యాప్తంగా కూడా మనకి తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు అయితే కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. డైలీ వెదర్ అప్డేట్ మన ఛానల్ అందుబాటులో ఉంటుంది. వర్షాలు ఏ ప్రాంతాల్లో అధికంగా ఉండబోతున్నాయి, ఏ ప్రాంతాల్లో తక్కువగా ఉండబోతున్నాయి అనేది కూడా మనం వివరంగా చెప్తాం. కాబట్టి మన ఛానల్ ఫాలో సబ్స్క్రైబ్ చేసుకొని మీ తోటి రైతు మిత్రులకు, బంధుమిత్రులకు షేర్ చేస్తూ ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching అండి. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. అప్పటి వరకు signing off East Coast weather man.